Satyam News కు స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. జంగమేశ్వరపాడు గ్రామానికి చెందిన టీడీపీ నేతలు, కార్యకర్తలు తిరిగి సొంత ఊరికి చేరుకున్నారు. దుర్గి మండలం జంగమేశ్వరపాడు చెందిన టీడీపీ నేతలు 2019 ఎన్నికల అనంతరం గ్రామం వదిలి వెళ్లిపోయారు. వైసీపీ దాడులు, పోలీసుల వేధింపులు తాళలేక గ్రామం వదిలి టీడీపీ చెందిన కుటుంబాలు వేరే గ్రామానికి నివసిస్తూ ఉన్నాయి. సార్వత్రిక ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని పోలీసులు చర్చలు జరిపి అండగా ఉంటామని హామీ ఇచ్చి ఆదివారం రోజు సొంత గ్రామానికి తీసుకుని వచ్చారు. వైసీపీ, టీడీపీ నేతలు పిలిచి సంధి కుదిర్చారు. సిఐ చిన్నమల్లయ్య మాట్లాడుతూ అన్నదమ్ముల్లా అందరూ కలిసిమెలిసి ఉండాలని, రాజకీయ నేతల మాటలు నమ్మి కుటుంబాలను రోడ్డు పాలు చేసుకోవద్దని అన్నారు. ఎవరైనా సమస్యలు సృష్టిస్తే కఠిన చర్యలు తప్పక తీసుకుంటామని అన్నారు. సిఆర్పిఎఫ్ బలగాలు పహారా కాస్తాయని, స్వేచ్ఛగా ఓటు వేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ కోటయ్య, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇది మీ ఇళ్ళల్లో ఉండేసి మీ ఇల్లు బాగు చేసుకోండి, మనం చేసుకున్న వాళ్ళు చేసుకోండి అందరూ.
జీవితాన్ని అనుభవించేదానికి ఉండే 60 సంవత్సరాలు చాలదు. ఈ కుట్రలు, ఇవాళ కొట్టాలి కొట్టాలి, ఈ పగైనా ఎప్పటికీ
సరే, అవన్నీ వద్దులే, దేవుడు పగెందుకు?
అవి అవసరం లేదు కదా. లేకపోతే ఉంటారు కదా ప్రశాంతంగా ఊర్లో.
అది కాదా, వీళ్ళంతా వాడు ఎవడో వాడు బామర్దులు, అన్నదమ్ములు, ఎవడు ఉన్నాడు ఈడ మేనమామలు కాదా? దూరం వాళ్ళు ఉన్నారు అందరూ. ఏ వెంకటేశ్వర్లు దూరం వాళ్ళు ఉన్నారా?
దూరం వాళ్ళు ఉండబట్టే పోయింది ఉన్నాను. దూరం వాళ్ళు ఉండబట్టే పోయింది బయటికి. ఇల్లు వదిలిపెట్టి, పొలాలు వదిలిపెట్టి.
సరే, వాళ్ళు పోయినప్పుడు అవన్నీ ఎందుకు, అవన్నీ దూరం ఎందుకు మాట చెప్పు, ఉన్న మాట దాని సమాధానం సరిగ్గా చెప్పు, అంతేగాని దూరం వల్ల సరే అట్లా అనుకుంటే దూరమే ఉంటుందిలే, కానీ ఏముంటుంది దానికి?
నాకు దూరం వాళ్ళు ఉండబట్టే పోయింది.
ఇప్పుడు మన అనుకుంటే అంత ఉంటుంది, దూరం అనుకుంటే దూరం ఉంటుంది, ఏముంటుంది దానికి?
అది
ఏముంటుంది మరి?
ఇప్పుడు మీరంతా అదే ఉంటారు, వాళ్ళు అక్కడక్కడ ఉంటారు, అర్థమైందా? వాళ్ళు మీరు కూడా అనవసరంగా ఎవరైనా కూడా తాగే వాళ్ళు ఉంటారు, వీళ్ళల్లో ఉంటారు, ఇళ్ళల్లో ఉంటారు.
ఎవరు తాగడానికి కూడా వీలు లేదు.
తాగడానికి లేదు. పొరపాటున ఏదైనా చుట్టబడ్డా కూడా ఆ మత్తులో వాళ్ళని చూసి ఒక మాట అనడం, మీరైనా కూడా రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే మాత్రం బాగోదు.
తాగితే పట్టుకుంటే మాత్రం తీసుకొని పోతాం కూడా. ఎవరినైనా కానీ తాగి కథలు చేస్తామంటే ఎవరిని ఒప్పుకోము. ఇక్కడ
ఏమైనా ఉంటే మాకు టక్కని కాల్ చేయండి. నా నెంబర్లు వేసుకోండి, నెంబర్లు వేసుకోండి.
నెంబర్ రాసుకోండి, ఎస్ఐ గారి నెంబర్ రాసుకోండి, నా నెంబర్ రాసుకోండి.
నెంబర్ తెలుసు కదా, ఎస్ఐ నెంబర్ తెలుసుగా, పర్మనెంట్ నెంబర్ అది.
రాసుకోమని చెప్పు, ఏమైంది అందరు రాసుకున్న వాళ్ళు రాసుకుంటారు.
ఉన్నాయా చెప్పండి, ఎవరైనా నెంబర్ చెప్పు, ఎస్ఐ నెంబర్ చెప్పు, దుర్గి ఎస్ఐ నెంబర్ చెప్పండి.
సరే, ఒకటి తెలియదు మిగతా వాళ్ళకి తెలియదు కదా, ఎందుకు
దుర్గి ఎస్ఐ నాలుగు దుర్గి ఎస్ఐ అనేది తెలియకపోతే నెంబర్ మాకు
నేను చెప్పేది ఇప్పుడు అంతకుముందు ఎస్ఐనే పాత నెంబరే అది.
మరి? అవసరం లేదా నెంబర్ చెప్పాయి వాళ్ళకు,
పాత నెంబర్ అయితే.
రాసుకో, వేసుకో
నెంబర్ చెప్పు. ఎందుకు వాళ్ళకు ఒకసారి నెంబర్ చెప్పు, నాది కూడా చెప్పు, రాసుకుంటే ఏముంది, ఇద్దరు ఫీడ్ చేసుకోండి, మీరు కూడా చేసుకోండి.
వేసుకో. ఎస్ఐలు.